Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ, దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. మనము ఆరాధిస్తున్న దేవుడు ఆయన మాట్లాడే దేవుడు. ఆయన మన పితరులతో మాట్లాడిన దేవుడు. ఏదేను తోటలో ఆదాము అవలతో మాట్లాడిన దేవుడు అనేకమైన సందర్భాలలో మన పితరులతో ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఈ ఉదయకాలము ఆయన అందరితో మాట్లాడే దేవుడు. దేవుడు మాట్లాడినను మనము ఆయన స్వరాన్ని వినలేకపోతూ ఉన్నాం. దేవుని స్వరాన్ని మనము వినాలి అనంటే దైవ సన్నిధానములో ఆయన స్వరమును వినడానికి మనము సిద్ధపాటు కలిగి, మనము హృదయ శుద్ధి కలిగి, విశ్వాసము గలవారమై ప్రార్థనాపూర్వకముగా మనము దేవుని స్వరమును వినుటకు సిద్ధపడాలి. ఆయన మెల్లని స్వరముతో ఆయన మనందరితో ఆయన మాట్లాడే దేవుడు. మన జీవితాలలో దేవుని స్వరాన్ని మనము వినలేకపోవటానికి కారణం ఏంటంటే, మనము దేవుని సన్నిధానములో కనిపెట్టి ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. మనము దేవుని సన్నిధానములో అనేక పర్యాయాలు తొందర తొందరగా ఏవో నాలుగు మాటలు చెప్పేసి ఆమేనని మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన ప్రార్థనను విని ఆయన మనతో మాట్లాడతాడనే ఆశతో మనము ఎదురు చూడలేకపోతున్నాం, కనిపెట్టలేకపోతూ ఉన్నాం.
అనేక మంది అనేకమైన ఒత్తిళ్ల ద్వారా కేవలము వారి అవసరాల కొరకే, వారి బలహీనతల కొరకు, వారికున్న శ్రమల కొరకే ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు మాట్లాడుతాడు, దేవుని స్వరాన్ని నేను వినాలి, దేవుని స్వరమును విని దైవ చిత్తానుసారంగా జీవించాలనేటువంటి కోరిక మానవుల్లో కనబడడం లేదు. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడుతారు, దేవుడు దర్శనము ద్వారా మాట్లాడుతారు, దేవుడు కలల ద్వారా మాట్లాడుతారు, దేవుడు కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మాట్లాడుతారు, దేవుడు కొన్నిసార్లు మన మనసాక్షి ద్వారా కూడా ఆయన మాట్లాడే దేవుడు. దేవుడు మనతో మాట్లాడితే ఆ క్షణములోనే మనలో మార్పు అనేది కలుగుతుంది, మన జీవితము మార్చబడుతుంది, మన ఆలోచన, మన నడవడిక, మన యొక్క స్థితిగతులన్నీ కూడా ఆ క్షణములోనే మార్చబడతాయి. ఈ కాలంలో చాలా మంది దేవుడు మాతో రోజూ మాట్లాడుతున్నారంటారు, కానీ వారిలో మార్పు అనేది కనబడదు. వారి జీవితాలను గనక చూస్తే వారిలో ఏ మాత్రము కూడా దైవ భయము గాని విశ్వాసమునకు తగినట్లు జీవితాలు వారిలో కనబడవు. సమూయేలు దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు అని ఉంటది పరిశుద్ధ గ్రంథములో. అలాంటి కాలములో దేవుడైన యెహోవా సమూయేలుతో మాట్లాడడం సమూయేలు మొదటి పుస్తకము మూడవ అధ్యాయములో మనము చూస్తాం. దేవుడు సమూయేలును పిలవగానే సమూయేలు చిత్తము నీ దాసుడు ఆలకించుచున్నాడు అని ప్రభువుకి లోబడినట్లు దేవుని కొరకు సమూయేలు కనిపెడుతూ దేవునితో సహవాసము కలిగి దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి సమూయేలు దేవునికి లోబడ్డాడు. సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనము ఆయన స్వరాన్ని వినగలుగుతున్నామా?
ఆయనకు మనము లోబడగలుగుతూ ఉన్నామా? ఆయన చిత్తానుసారంగా జీవించటానికి మనము తీర్మానము చేసుకోగలుగుచూ ఉన్నామా? ఒకవేళ ఇంకా మీరు దేవుని స్వరాన్ని వినకపోతే ఈ ఉదయకాలమే హృదయ శుద్ధి కలిగి దేవుని యందు విశ్వాసముతో కనిపెట్టి ప్రార్థించండి. దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మన దేవుడు మన ప్రార్థనలను ఆలకించకపోవటానికి, ఆయన స్వరాన్ని మనము వినలేకపోవడానికి మన పాపములే అడ్డుగా ఉన్నాయని మన పాపాలను మనం ఒప్పుకుని దేవుని పాదముల యొద్ద విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థనను ఆలకించి ఆయన మనతో మాట్లాడే దేవుడు. ఈ ఉదయకాలమే ఒక ఉన్నతమైన తీర్మానముతో దేవుని సన్నిధానములో మన పాపములను ఒప్పుకుందాం, పశ్చాత్తాపడదాం. ప్రభు సన్నిధానములో కనిపెట్టి ఆయన మెల్లని స్వరమును మనము విని ఆయన చిత్తానికి లోబడి జీవించినట్లు అలాగు జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అనేకమైన ప్రాంతాలు వర్షము చేత ఇప్పటికే ఎంతగానో నష్టపోయారు నాయన. వారందరినీ మీరు ఆదరించండి. నిరాశలైన వారికి మీరు సహాయము చేయండి. బలహీనులను బలపరచండి. ఇంకా ఎవరైనను మీ స్వరమును వినక, ఇంకా ఎవరైనను మీ స్వరమునకు లోబడకుండా జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే అట్టి వారిని మీరు దర్శించి వారితో మీరు మాట్లాడి మీ దైవకమైన స్పర్శను, మీ మెల్లని స్వరాన్ని వారు వినగలిగినట్లు వారిని మీరు దర్శించి ఉన్నతమైన కార్యాలను చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.